.....................

అందరికీ నమస్కారం ఈరోజు మనశ్రీటా రామారావు గారి యొక్క నూట రెండవ జయంతి సందర్భంగా ఈ రోజు పలమనేరులో బ్రహ్మాండ తనటువంటి కార్యకర్తలతో నాయకులతో ఆయనకి ఘన నివాళి ఇవ్వడము జరిగింది అదే కాకుండా ప్రతి సంవత్సరము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఈ మూడు రోజులు ప్రతి సంవత్సరము ఒక పండుగలాగా మహానాడు కార్యక్రమాన్ని మేము జరుపుకున్నాము అందులో భాగంగా ఈ సంవత్సరము కడపలో ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది కడప మొత్తం ఎక్కడ చూసినా పసుపు మయమైపోవడమే కాకుండా ఎక్కడి నుంచో తరలి వచ్చిన మన కార్యకర్తలు నాయకులు ప్రజలు ఆడ చూస్తే కనీసము ఒక వెహికల్ పోవడానికి కూడా ప్లేస్ లేదు అంత జన సందోహం అయింది హైదరాబాద్ కూడా మార్నింగ్ టెలికాన్ఫరెన్స్ లో ఎప్పుడు కనీ విని ఎరగలేదు ఈ విధంగా మా మహానాడు ఈసారి జరిగినట్టు ఇక్కడ ఏ సంస్థ కూడా జరగలేదు అనేది కూడా ఆయన మార్నింగ్ టెలికాన్ఫరెన్స్ లో చెప్పడం జరిగింది అదే విధంగా మన ఎన్టీ రామారావు గారి నుంచి చెప్పవలసిన అవసరం లేదు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే ఈ రోజు రెండు రూపాయలకే కిలో బియ్యము ఇస్తున్న ఇస్తున్న పథకం ఏదైనా ఉంది అంటే ఆ రోజు మన ఎన్టీ రామారావు గారు పెట్టడము ప్రతి ఒక్కరూ సంక్షేమ కార్యక్రమాల్లో ఆ రోజు పెన్షన్ కూడా మన ఎన్టీ రామారావు గారు ఇవ్వడము అదేవిధంగా మహిళలలో మహిళలకు కూడా ఆస్తుల సగభాగము హక్కు ఇవ్వాలనే కూడా చెప్పడం కూడా మన ఎన్టీ రామారావు గారు ఎన్టీ రామారావు గారు ఏదైతే స్థాపించినారో సంక్షేమ కార్యక్రమాలు అవన్నీ ఇప్పటికి కూడా ఏ ప్రభుత్వం ఉన్నా అన్ని ప్రభుత్వాలు కూడా దాన్ని కొనసాగిస్తున్నారు అటువంటి మహనీయుడు మన ఎన్టీ రామారావు గారు ఆయన అడుగుజాడులో చంద్రబాబు నాయుడు గారు విధంగా లోకేష్ బాబు గారు అదే విధంగా మన ప్రేదమ నాయకులు పలమనేరు ముద్దుబిడ్డ అమరన్న గారు అందరూ మేమందరూ వారి వారి అభిజనలు ప్రయోించడానికి మాకు చాలా హ్యాపీగా ఉంది తెలుగుదేశం పార్టీలో ఉన్న దానికి మాకు చాలా గర్వపడుతున్నామని కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు జై హింద్ జై తెలుగుదేశం జై అమరన్న నమస్కారం గారి నూట రెండవ సందర్భంగా మనమినేరులు మన ప్రియతమ నేత గౌరవనీయులు మాజీ మంత్రిమర్లు ఎమ్మెల్యే అమరాజు గారి ఆధ్వర్యంలో మేము ఈరోజు ఎన్టీఆర్ జన్మదిన జన్మదినని చాలా ఘనంగా జరుపుకుంటున్నాము అదేవిధంగా ఎన్టీఆర్ మొట్టమొదటి సారిగా కళారంగంలో తిరుగులేని నాయకుడిగా కనిపిస్తున్నాడు అదేవిధంగా రాజకీయంగా మొత్తం చంపేసి రాజకీయం తొమ్మిది నెలల్లో పార్టీ స్థాపించి తిరుగులేని మెజార్టీ తెప్పించినాడు మహిళలకు సమాన హక్కు కల్పించాడు అదే విధంగా మహిళలకు మొట్టమొదటిసారిగా ఆంధ్రాలో డెబ్బై ఐదు రూపాయలు పింఛన్తో ఎన్టీఆర్ గారు పింఛన్ ఇచ్చినారు మొదటి వ్యక్తి అదేవిధంగా గోడు గుడ్డ ఏమే నీడ అనే నినాదంతో పేద ప్రజలకు రెండు రూపాయల కిలో బియ్యంతో మంచి పథకాలు పెట్టి ప్రవేశపెట్టాడు అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు కూడా అదేవిధంగా ఎన్టీఆర్ గారి అడుగులను నడుచుకుంటున్నాడు కాబట్టి ఆయనకు ఆత్మ కో కో కోరుకుంటూ జై తెలుగు జై రెడ్డి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు నమస్కారాలు ఈరోజు మనమందరూ ఎన్టీఆర్ రామారావు గారి నూట రెండవ జన్మదిన వేడుకల్లో పాల్గొని విజయవంతం చేస్తున్నాము ఎందుకంటే ఎన్టీ రామారావు అనేది వ్యక్తి కాదు బ్రాండ్ ఈ యొక్క ప్రపంచ దేశాల కూడా ఈరోజు మన చెప్పినట్లు ఈరోజు తెలుగు వాడు ఆత్మఘౌరంగా ఆత్మఘోరం నిలబెట్టిందని ఎవరు అంటే ఎన్టీ రామారావు గారు ఆయన పెట్టిన పిచ్చే ఈరోజు ఈ యొక్క తెలుగుదేశం పార్టీకి ఆయన ఏ ముహూర్తంలో స్థాపించారో కానీ ఆ టైము ఆ డేటు ఆ వారము అన్ని కలుపుకొని పసుపు రంగుతో ఆయన యొక్క ఈ యొక్క జెండాని ఆవిష్కరించడం జరిగింది అదేవిధంగా ఆయన పెట్టి ఆయన పెట్టినటువంటి సంక్షేమ పథకాలే ఈరోజు ఈ యొక్క దేశంలోనే రాష్ట్రంలో కాదు దేశంలోనే అన్ని రాజకీయ పార్టీలు అవి కొనసాగిస్తున్నాయి అదేవిధంగా ఈ రోజు తెలుగుదేశం పార్టీ పెట్టిన ఎన్టీ రామారావు గారు పెట్టిన టైంలోనే ఆ రోజు బలుగు బలహీన వర్గాలకి ఏ విధంగా ఆయన ఆదుకున్నాడు అనేసి ఈ రోజు బీసీలు కానీ ఎస్సీ ఎస్సీ మైనార్టీలు కానీ ఈ రోజు ముందుకు వచ్చారంటే అదేవిధంగా మహిళలు కదా ఈ రోజు వీలుగా అంటే మగవారికి సమానంగా ఆడవారికి కూడా స్థానం కల్పించిందంతా ఎన్టీ రామారావు గారే అలాంటి వ్యక్తిని మనము పూజించుకోవడము స్మరించుకోవడము చాలా గొప్ప విషయము ఈరోజు ఆయన యొక్క జయంతిని ఈరోజు మనము జరుపుకోవడము చాలా సంతోషకరంగా ఉంది అలాంటి మహానుభావునికి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ ఎవరైతే ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్న నాయకులు ఆయనకి నివాళులు అర్పించడం చాలా విషయము ఆయన మన మనమందరూ ఇదే కార్యక్రమాన్ని ఏ విధంగా కొనసాగించాలని కోరుకుంటూ ఈ సదావకాశం వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు జై హింద్ జై ఈరోజు తెలుగు ఆరాధ్య దైవం ప్రపంచంలో తెలుగు వాడు ఏ ఎక్కడున్నా కూడా గుర్తించుకున్న మన తెలుగు దైవండి యుగపురుషుడు శకపురుషుడు సంక్షేమ పథకానికి ఆరాధ్యుడు సినీ వినీలాకాశంలో ప్రభుత్వం లేని మహారాజుగా వెలుగొందిన రారాజు అయినటువంటి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు అయినటువంటి కీర్తిశేషులో నందమూరి తారక రామారావు గారికి నూట రెండవ జన్మదినం సందర్భంగా ఈరోజు పలమనేరు హెడ్ క్వార్టర్ అయినటువంటి ఈ పలంనేరులో ఆయన విగ్రహం వద్ద మాజీ మంత్రివర్యులు పెద్దలు మా ప్రీతం నేత అమర్నాథ్ రెడ్డి గారి ఆదేశానుసారం మా పెద్దలంతా కూడా ఉన్నారు ఆయనకి నూట రెండవ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఘన అర్పించడం జరిగింది అదే విధంగా కేక్ కటింగ్ కానీ అన్నదానం కానీ ఈ విధంగా ఎన్టీ రామారావు అనే ఎన్టీఆర్ అనే మూడు అక్షరాలు చెప్పుకుంటా పోతే ఆయన ఎంతో అర్థం ఉంది మహిళలు కానీ పేద బడుగు బలహీన వర్గాలు కానీ ప్రతి ఒక్కరూ ఈ రోజు రాజకీయాల్లో ఆయన ఏ శుభ ముహూర్తాన ఒక చెట్టు నాటినాడో ఆ విత్తు చెట్టు ఈరోజు ఇంతింతై ఇంత అన్న రీతిలో ఆ చెట్టు కింద ప్రతి ఒక్కరు కూడా రాజకీయాలు మోనమాలు నేర్చుకున్నారు ఇక్కడ ఏ రాజకీయ నాయకుడు కాదు తెలంగాణ కావచ్చు తెలుగు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు ఎవరు ఎత్తుకున్నా కూడా తెలుగుదేశం యూనివర్సిటీలో వచ్చిన విద్యార్థే కాబట్టి అటువంటి మహనీయుని ఘన నివాళులు అర్పించుకుంటూ తెలుగుదేశం పార్టీ తరం ప్రతి ఒక్కరికి నియోజకవర్గ ప్రజలకు తెలుగుదేశం పార్టీ అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జన్మదిన శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి జయంతి శుభాకాంక్షలు జై హింద్ జై తెలుగుదేశం జై